నవంబర్ పదహైదున శనివారం అనగా రేపు వచ్చే ఏకాదశి చాలా విశేషమైనది. కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి చాలా ముఖ్యమైనది. ఏకాదశి అంటే అమ్మవారి స్వరూపం. ఈ స్వరూపం విష్ణుమూర్తి శరీరంలో నుండి బయటికి వచ్చిన రోజు ఈ ఏకాదశి. అంటే ఏకాదశి దేవి పుట్టినరోజు ఈరోజు. అలసిపోయి నిద్రించుచుండగా ఆయనపై ఒక మొర అనే రాక్షసుడు దాడి చేయబోతే విష్ణుమూర్తి శరీరంలో నుండి ఒక దేవతాశక్తి వచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తుంది. ఆ శక్తి పేరే ఏకాదశి. ఈ ఏకాదశి రోజు లక్ష్మీనారాయణలను, భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామిని తులసిమాలను సమర్పించి పూజించాలి. ఈరోజు ఉసిరి చెట్టును కూడా పూజించాలి. ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకునేవారు శుక్రవారం రాత్రి నుండే ఆచరించాలి. శుక్రవారం రాత్రి ఫలహారం మాత్రమే తీసుకోవాలి. శనివారం అంతా ఉపవాసం ఉండి ఏకాదశి దేవిని పూజించాలి. ఉపవాసం ఉన్న సమయంలో పళ్ళు, పాలు తీసుకోవచ్చు. ఈరోజు వండిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. బియ్యానికి సంబంధించిన ఆహార పదార్థాలు ఏమీ తీసుకోకూడదు. ఎందుకంటే ఏకాదశి రోజున మొర అనే రాక్షసుడు బియ్యములో ఉంటాడని, ఈరోజు అన్నం తినడం వలన అన్నం రూపంలో ఆ రాక్షసుడు మన పొట్టలోకి చేరి అనారోగ్యాన్ని కలిగిస్తాడని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు జపించాల్సిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః కూడా చేయవచ్చును. విష్ణుమూర్తి సహస్రనామాలు, అమ్మవారి సహస్రనామాలు చదువుతూ జాగరణ చేయాలి. తరువాత రోజు అనగా ఆదివారం ద్వాదశి గడియలలో ఉపవాసం విరమించాలి. ఈ ఏకాదశి రోజున దీపదానం కానీ సాలగ్రామ దానం కానీ చేస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే అజ్ఞాన నివృత్తి కలిగి, సంపత్సిద్ధి కలిగి, శత్రునాశనం కలిగి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.